ఎంతో రుచికరంగా ఉండే gulabjamun ఇంట్లోనే easy గా ఎలా ప్రిపేర్ చేయాలో ఈ వీడియోలో మనం చూద్దాం. Welcome to our channel Vadina Mardhal vibes. ముందుగా మనం gulabjamun పౌడర్ తీసుకోవాలండి. నేను ఇక్కడ ఎంటీఆర్ gulabjamun పౌడర్ తీసుకున్నాను. ఇప్పుడు ఈ పౌడర్లోకి కొద్దిగా వాటర్ పోసుకొని బాగా కలుపుకుంటూ ఉండాలండి. పిండిని మనం ఎంత ఎక్కువసేపు కలిపితే gulabjamun అంత సాఫ్ట్గా స్పాంజీగా వస్తాయండి. ఇప్పుడు ఈ పిండిని మూత పెట్టుకొని పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు పంచదార పాకం కోసం ముందుగా బాండి పెట్టుకోవాలండి. అందులో ఒక కప్పు షుగర్ వేయాలి. ఇక్కడ నేను ఒక కప్పు షుగర్కి టూ కప్స్ వాటర్ తీసుకున్నానండి. ఇప్పుడు గరిటెతో తిప్పుకుంటూ ఉందాం. ఇప్పుడు టేస్ట్ కోసం ఇందులోకి ఒక రెండు యాలకులు వేద్దాం. ఇప్పుడు పక్కన పెట్టుకుని ఉన్న పిండిని తీసుకుందామండి. ఇప్పుడు మనం పిండిని చిన్న చిన్న ఉండలుగా చేసుకుందాం. ఈ విధంగా బాల్స్లా చేసుకొని పక్కన పెట్టుకుందామండి. ఇప్పుడు బాండి పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేద్దామండి. ఆయిల్ కొద్దిగా వేడైన తర్వాత ఈ బాల్స్ అన్నిటిని తీసి ఆయిల్లో వేసి డీప్ ఫ్రై చేసుకోవాలండి. ఎప్పుడైనా గెస్ట్లు మన ఇంటికి వచ్చినప్పుడు లంచ్ తర్వాత డెజర్ట్లా ఇవ్వడానికి కూడా ఈ gulabjamun అనేది చాలా బాగుంటుందండి. ఇలా ఫ్రై చేసి పెట్టుకోవాలండి. ఇప్పుడు ఈ ఉండల్ని మనము ఈ పంచదార పాకంలో వేసేద్దాం. అంతేనండి, ఎంతో tasty and juicy gulab jamun ready అయిపోయింది. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. Thanks for watching. Okay, bye.